భక్తులు అడిగినంతనే వారి కోరికలు తీరుస్తూ కొలిచిన వారికి కొంగు బంగారంగా పుట్టశిల శ్రీశ్రీశ్రీ బళ్లారి కర్నూలు దుర్గమ్మ దేవత నిలుస్తుందని ఆలయ ధర్మకర్తలు పూజారి మాలి సురేష్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గత నాలుగు దశాబ్దాల క్రితం కర్నూలు నగర శివార్లో మునగాలపాడు గ్రామ పొలిమేర సుంకేసుల రోడ్డులో గల పుట్లూరు గిడ్డారెడ్డి మామిడి వనంలో అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగిందని చెప్పారు. అమ్మవారిని బళ్ళారి నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తీసుకొచ్చి ప్రతిష్ఠించినట్టు తెలిపారు. వాటి నుంచి ఉత్సవాలు ప్రారంభమయ్యాయని వివరించారు. పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటలకు బ్రాహ్మణులచే కలశ స్థాపన, దేవి అష్టోత్తరాలు, మంత్రపుష్పం, అమ్మవారికి పంచామృత అభిషేకం, సహస్ర కుంకుమార్చన చేశారు. పద్దెనిమిదిన ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మునగాలపాడు గ్రామం గండాదీపం, మహానివేదన, రాధాచక్రం పంతొమ్మిదవ తేదీ వరకు కొనసాగుతుందని చెప్పారు. సంతానం లేని వారు మంగళ శుక్రవారం అమ్మవారిని సందర్శించి ముడుపులు కడితే వారందరికీ సంతాన భాగ్యం కల్పించడం జరుగుతుందని వివరించారు. అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే భక్తులు కోరిన కోరికలు తీర్చడంలో అమ్మవారికి ప్రత్యేక స్థానం ఉంది. అయితే కోరికలు నెరవేరిన భక్తులు ఒక పైసా కూడా ఖర్చు లేకుండా టైలర్ వద్ద పచ్చటి పసుపు గుడ్డ ముక్క భిక్షమెత్తి అమ్మవారికి సమర్పిస్తే సరిపోతుందన్నారు. దాతల సహకారంతోనే అమ్మవారికి ప్రత్యేక ఆలయం నిర్మించినట్లు ధర్మకర్తలు పేర్కొన్నారు. దాతలు మరింత ముందుకొచ్చి ఆలయ అభివృద్ధికి సహకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
పేరు చెప్పి చెప్పండి.
నా పేరు కొడియార్ మాలి అని, నా పేరు ఎన్ఎస్ మాలి అంటారు. ఇక్కడ ఏమంటే ప- పొద్దున్న నుంచి ఇది స్థాపించినది పుల్లూరు గిడ్డారెడ్డి అని అప్పట్లో. ఇప్పుడు తెలంగాణ అని డివైడ్ అయిపోయింది, లేకపోతే అది కూడా ఆంధ్రానే ఉన్నది. ఆ పాత గుడి నుంచి ప్రతి సంవత్సరం గండ దీపం మోసుకొని పో పోయేటప్పుడు అక్కడ నుంచి గజ్జల శబ్దం ఈడ రావడం అంటే ఇక్కడ ఆ కా- అప్పుడు నా ఎనభై రెండు నుంచి ఇక్కడ స్థాపించినది ఈ ఆలయం. ఇది ఎనభై రెండు నుంచి అంటే ఇంకా ఇక్కడ స్థా- ఇక్కడ మొదటి సంతానం అనేది కొంత కొంత ఒక మ- మన కర్నూలు టౌన్ లో ఉన్న వాళ్ళకి ఒక ప- పదమూడు పర్సెంట్లు, ఇంకా మొత్తం తెలంగాణ సైడ్ వాళ్ళు సంతానంతోనే అమ్మవారికి. ఏమంటే ఇక్కడ అమ్మవారికి ఒక లక్ష రూపాయలు పెట్ట పెట్టడం అవసరం లేదు, ఏం లేదు. టైలర్ నుంచి ఒక చిన్న పసుపు ముక్క ఆ, గుడ్డ తీసుకుని రావాలి. అది కూడా వాళ్ళ సొంత ఖర్చు పెట్టనేది బట్ట ఉండకూడదు. ఓ టైలర్ దగ్గర భిక్షం అడిగినది ఉండాలి. ఇక్కడ ఏమంటే తొంభై రెండు నుంచి ఇలా మొదలైంది ఒకటి సంతానం అనేది. తెలంగాణ సైడ్ నుంచి ఇక్కడ నంది కొడుకులు కానీ ఇక్కడ మన కర్నూలు నుంచి ప్రతి ప్రతి గ్రామానికి నుంచి ఇంకా సంతానం అయితే న- ఆయన నమ్మిన వాళ్ళు ఎవరికి ఏమి అంటే కష్టం నుంచి కష్టం తొలగించి సంతానం నుంచి ఈ రోజు వచ్చి వచ్చేది సంతానంతో వచ్చిన వాళ్ళే చేస్తున్నారు.
ప్రతి ఒక్కరు ఏమంటే ఇంకా సంతానం కానీ పెళ్లి విషయం కానీ అమ్మవారికి ప్రతి ఒక్కరు వాళ్ళు మొక్కుబడి చేసిన తర్వాత ఈ రోజు ప్రతి ఒక్కరు సహాయకరంతో ఈ స్థాయికి వచ్చింది ఆలయం. అంటే ఒకటి నేను నేను చదువులో నేను తక్కువనే, కానీ మా తమ్ముడు కొంచెం చదివినందుకు ఇక ఇన్ఛార్జి మా తమ్ముడికే ఇచ్చినాను నేను ఈ రోజు నుంచి. ఏమిటో ప్రతి ఒక్కటి అంటే పెద్ద పెద్దలు పోవాలంటే ఇతని నుంచి నాకు మాత్రము నేను ఈ గుడి నుంచి ఏ ఊరికి అంటే పోవాలన్నా కూడా ఒకసారి ఆలోచించి పోతాను అనమాట. అమ్మవారికి ఏం అమ్మవారికి ఓడి బియ్యం నింపడము, సంతానము సంతానం కోసం సంతానం కావాలన్నప్పుడు అమ్మవారికి ఐదు రకాల కూరగాయలు పెడతారు అన్నమాట ఓడి బియ్యంతో పాటు. అంటే మనకు ఏదేది ఉన్నాయో నిమ్మకాయ, ఆకుకూరలు ఆకుకూరలతో సమర్పిస్తారు. ఇదే పెళ్లి విషయం అయినా కూడా ఇక పెళ్లి విషయానికి ముడుపు ముడుపు ఒకటి కట్టేది. దీంట్లో ఏం లక్షలు కోట్లు అని ఒకటి ఏ విషయమైనా ప్రతి ఒక్క విషయం అన్నా ఆలయానికి వచ్చేది వాళ్ళ పేరు నుంచి ముడుపులు కట్టేది ఉంటుంది వాళ్ళ కుటుంబం నుంచి. ఇక అక్కడ నుంచి ఎనభై డెబ్బై రెండు నుంచి అంటే ఈ ఈ ఇక్కడ నుంచి ఎనభై ఎనభై ఆరు నుంచి అంటే ఇప్పుడు నేను గండ దీపం మోయడం ఇది ముప్పై తొమ్మిదో సంవత్సరం. ఇది నాకు వచ్చే సంవత్సరం అంటే నలభై సార్లు నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అంటే ముప్పై ఏళ్ళలో జరిగినది ప్రతి ఒక్కరికి ఏదేది ఏదేది వాళ్ళ సంతానము ఇక్కడ వచ్చి పెళ్లిళ్ళతోనైనా వాళ్ళ కుటుంబంతోనే వచ్చిన ప్రతి ఒక్కరు ఈ రోజు వా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు చేస్తున్నారు అన్నమాట కార్యానికి. ఇందులో అందరు కలిసి కలిసిమెలిసి ఒక ప్రతి ఒక్క హిందూకి ప్రతి మన ఇక్కడ పల్లె నుంచి తక్కువైనా మా టౌన్ నుంచి ప్రతి ఒక్కరు వచ్చి చేస్తున్నారు. చుట్టుపల్లె అంటే హుబ్లీ, ధార్వాడ్, గదగ్, బార్సి, పూణే, సోలాపూర్, ఇంకా మన ఆంధ్ర అయితే కర్నూలు, ఓర్వకల్లు, పస్పాల, ఇక్కడ గూడూరు, అనంతపురం, ఇంకా ప్రతి ఒక్కరు నమ్మిన నమ్మిన వాళ్ళు ప్రతి ఒక్కరు. అంటే మా మా కులంలో ఉన్నది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నా కూడా ఇంకా మీ దాంట్లో వచ్చినది వెయ్యికి వెయ్యి.
మీ మీ పేరు చెప్పండి స్వామి.
పూజారి ఎన్ఎస్ మాలి అంటారు. అంటే మా దాంట్లో మా మా గోత్రంతో కలిపి నేను కోడియార్ అనే వస్తాను. వచ్చేది పార్ది పార్ది కోడియార్ మాలి.
అందరికీ నమస్కారం. శ్రీ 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 పుట్టశిల కర్నూలు బళ్ళారి దుర్గమ్మ జాతర మహోత్సవంలో ఈ సంవత్సరంతో కలుపుకుంటే నలభై ఏట ఇది నలభై సంవత్సరం జరుపుకుంటున్నాం ఈ జాతరని. మొదటగా మా నాయన ఈ అమ్మవారి పుట్టశిల అమ్మవారిని మన మామిడి తోట వనంలో అప్పట్లో అమ్మవారిని కూర్చోబెట్టడం, బళ్ళారి నుంచి అమ్మని కొలిచి అక్కడి నుంచి ఇలా కూర్చోబెట్టడం జరిగింది. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఈ పుల్లూరు గిడ్డారెడ్డి అనే వ్యక్తి తోటలోంచి గుడి కొద్ది స్థలం ఇచ్చి ఇక్కడ గుడి పెద్దగా నిర్మించుకోమని స్థలం ఇవ్వడం జరిగింది. అప్పట్లో అప్పట్లో మా నాయన చానేళ్ళు జాతర పంతొమ్మిది వందల తొంభై మూడులో మా నాయన చనిపోవడం జరిగింది. తర్వాత నుంచి మా పెద్దమైనటువంటి అనారమ్మ గాని, అనారమ్మ తర్వాత నుంచి మా అన్న మాలి, పూజారి మాలి ఈ ఆ గుడిని పట్టుకొని ప్రతి ఏటా జాతర గాని జరపడం జరిగింది. తర్వాత నేను కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. మా అన్న నువ్వు కూడా కొద్దిగా ఉండాలా, గుడి చేయాలా వేయాలా అని అంటే సర్లే నేను కూడా ఇన్వాల్వ్ అయినాను గుడికి. ప్రతి సంవత్సరం జాతర జరుపుకుంటుంటే జరుగు ఈ జా ఈ జాతరకి మెయిన్ గా మా క్యాస్ట్ షికారి సంఘం వాళ్ళు మమ్మ మాకు ఎంతో ముందుకుంటారు. గుడిని నిర్మించడానికి కానీ ప్రతి కార్యక్రమానికి జాతర చేయాలంటే కూడా మాకు ముందుగా ఉండేది మా కులం వాళ్ళే. తర్వాత మేము మొన్న రీసెంట్ గా రెండు వేల ఇరవై ఒకటిలో గుడిని నిర్మించడం జరిగింది. అప్పుడు కూడా మా వాళ్ళ కాడ పోతే అమౌంట్ బాగానే చందాలు తీసి గుడిని అంటే సుదురులు కూడా మాకు ఇవ్వడం జరిగింది. మా క్యాస్ట్ వాళ్ళనే కాదు, సుదురులు కూడా ఇచ్చి గుడిని నిర్మించడం జరిగింది. ప్రతి ఏటా ఇక్కడ ప్రతి సంవత్సరము కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, మన తెలంగాణ నుంచి, మన కర్నూలు జిల్లాలో అనంతపురం కానీ కర్నూలు జిల్లా కానీ అక్కడ నుంచి ఉండే మా క్యాస్ట్ కమ్యూనిటీ వాళ్ళందరూ వచ్చి ఈ జాతరలో అయితే పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఈ జాతరకి మా పెద్దలు కూడా ఎంతో సహకారం చేయడం కూడా జరిగింది. టీ వెంకటేష్ సార్ కానీ మాకు వాటర్ ట్యాంకు ఐదు లక్షలు తన ఎంపీ ఫండ్ కింద మాకు రిలీజ్ చేసి మాకు ట్యాంక్ కూడా నిర్మించడం. అప్పట్లో మురళీకృష్ణ గారు మురళీకృష్ణ గారు కూడా మనకి కమిటీ హాల్ని కూడా అతను నిర్మించడం అప్పుడు ఫండ్స్ ద్వారా నిర్మించడం జరిగింది. ఇలాగే మాకు ఈ సహకారం అందించిన ప్రతి ఒక్కరికి మేము ఫస్ట్ ధన్యవాదాలు చేసుకుంటూ, అలాగే మాకు గుడికి ఇంకా పని ఉంది. ఈ గుడి చూడండి, ఇక్కడ నడచడానికి అసలు గుడి చుట్టూ రస్తా లేదు. దీన్ని కూడా మేము పెద్దల ద్వారా పోయి ముందు ముందు ఇంకా మేము పెద్దగా నిర్మాణం చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాము. ఆల్మోస్ట్ శుక్రవారం మంగళవారం భక్తులు ఎంతోగానో రద్దీ ఇక్కడ వచ్చి అమ్మవారు బాగా ఏం కోరుకున్నా తప్పకుండా నెరవేరుస్తుంది అమ్మ. మేము ఫస్ట్ దాన్ని నమ్మి జనాలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు హిందువులు కూడా మాకు ఈ గుడిని వచ్చి దర్శనం చేసుకోండి, అమ్మవారిని నమ్మండి, నమ్మి గ్యారంటీగా మీరు మీ కోరికలు నెరవేరుస్తుంది. అలాగే కొద్దిగా మీరు కూడా హిందువులు కానీ మా క్యాస్ట్ కమ్యూనిటీ వాళ్ళు కానీ కొద్దిగా గుడి నిర్మాణం ఇంకా మాకు పని వర్క్ పెండింగ్ ఉంది, దాన్ని కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ thank you.
మీరు
నా పేరు ఎస్ సురేష్ బాబు, షికారి సురేష్ బాబు. మనం బంగారుపేటలో ఉంటాం అంతా, మా కమ్యూనిటీ అంతా. ఇక్కడ ముంగల్పాల్లో కూడా ఉన్నారు. అప్పట్లో ముంగల్పాల్లో ఉండేటోళ్ళం మేము, ఇప్పుడు అక్కడ పోయి షిఫ్ట్ అయ్యి అక్కడ ఉన్నాం.
టెంపుల్ బాధ్యత టెంపుల్ ఏం మీ బాధ్యత?
అనా బాబా ధర్మకర్త ఉన్నాం. ఫస్ట్ మా అన్న ఉన్నాడు, తర్వాత నేను కూడా ఉన్నా ఇప్పుడు ధర్మకర్త కాదు.